శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంట గ్రామంలోని హెల్త్ క్లినిక్ ను జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా క్లినిక్ లోని సిబ్బందికి ఆయన పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. క్లినిక్ కి వస్తున్న రోగుల సంఖ్య, గర్భవతుల వివరాలను రిజిస్టర్లో నమోదు చేస్తున్నారా అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. క్లినిక్ ను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందికి సూచించారు. డాక్టర్లు అందుబాటులో ఉండే సమయాలను సూచిక బోర్డుపై ప్రదర్శించాలని, రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ఈ తనిఖీలో ధర్మవరం ఆర్టీఓ, హెల్త్ క్లినిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చూడడమే తమ లక్ష్యమని కలెక్టర్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
నువ్వెవరమ్మా? నువ్వెవరు?
ఎన్ని పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు? టాబ్లెట్స్ వాడుతున్నారా?
వాడుతున్నాను.
నువ్వెవరు? ఏనమ్మా? ఇవి ఇలాగే వదిలేస్తావా? టెస్ట్ చేసి స్ట్రిప్స్
సైడ్.
అని డైలీ వస్తారు.
డైలీ.
అంటే ప్రజలు రావట్లేదు ఇంటికి?
వస్తారు సార్. మెడికల్ అక్కడ క్యాంప్ వేసారు సార్.
ఉమ్.